ఎంతో చరిత్ర కలిగినటువంటి శ్రీకాకుళం పొట్టి శ్రీరాములు మార్కెట్ విధ్వంసానికి గురైంది. కిందటి సంవత్సరం శ్రీరామనవమి సందర్భంగా రాష్ట్ర మంత్రి, కేంద్ర మంత్రి, శాసనసభ్యులను మార్కెట్ వ్యాపారుల కమిటీ అధ్యక్షుడు కోరాడ హరగోపాల అతిథులుగా పిలిచారు. పిలిచినందుకు ప్రతిఫలంగా మార్కెట్లో పర్యటించి సుందర శ్రీకాకుళం మార్కెట్ నిర్మిస్తామని చెప్పి మంత్రి గారు దీన్ని వెంటనే కూల్చండి అని చెప్పి రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు గారు అధికార యంత్రాంగాన్ని ఆదేశించారు. అప్పుడు కోపోద్రిక్తులైన వ్యాపారులు మాకుమ్మడిగా శాసనసభ్యులు గుంటు శంకర్ గారి వద్దకు వెళ్ళి గోడు వెల్లబుచ్చుకోగా, మీ అందరి అభిప్రాయం మేరకు ఏదైనా చేస్తాము, అందరినీ కూర్చోబెట్టి మీ అభిప్రాయాన్ని పరిగణలో తీసుకొని ఏదైనా నిర్ణయం తీసుకుంటాం, కానీ అలా అన్యాయం చేయమని చెప్పి ధైర్యం చెప్పి తాత్కాలిక ఉపశమనంతో పంపించి వేశారు. కానీ ఆ హామీ ఎన్నాళ్ళు నిలవలేదు, ఆ మాట ఎన్నాళ్ళు నిలుపుకోలేదు ఎమ్మెల్యే. ఈరోజు తెల్లవారికి అర్ధాంతరంగా మున్సిపల్ యంత్రాంగం పండగ ముందు వ్యాపారస్తుల పట్టకొట్టి విరుచుకుపడి విధ్వంసాన్ని సృష్టిస్తున్నారు. నేల వ్యాపారులు, కిరాణా వ్యాపారులు, కలాసీలు దగ్గలేక బెంగలేక కోరి తెచ్చుకున్న ప్రభుత్వం మా పీకలు కోస్తోందని చెప్పి శాపనార్థాలు పెడుతున్నారు. కూటమి ప్రభుత్వం కోతల ఎమ్మెల్యే శంకర్ మమ్మల్ని నమ్మించి ద్రోహం చేసి పండుగ గిఫ్ట్గా ఇచ్చాడు అని శాపనార్థాలు పెడుతున్నారు. మార్కెట్ సంఘం అధ్యక్షుడిగా వర్తకుల సొమ్ముతో డబ్బులతో హంగామాలు చేస్తూ నాయకుల మెప్పు కోసం సన్మానాలు చేసే మార్కెట్ సంఘ నాయకుడు కోరాడ హరగోపాల్ ఇప్పుడు ఏం చేస్తున్నారని ప్రజలు, వర్తకులు ప్రశ్నిస్తున్నారు. SIKKOLU CHAITANYAM రాత్రే ముందుగా చూచాయిగా ఒక కథనాన్ని విడుదల చేసింది. దానికి తగ్గట్టుగానే ఈరోజు తెల్లవారుజాము నుండి మున్సిపల్ యంత్రాంగం యంత్రాలు పెట్టి మార్కెట్ను కూలదోస్తున్నారు. కళ్ళ ముందే వారి దుకాణాలు కూలిపోతుంటే వ్యాపారస్తులు తట్టుకోలేకపోతున్నారు. పది సంవత్సరాలు కూడా కాకుండా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నిర్మించిన మార్కెట్ని కూలదోయడం ఎంతవరకు సమంజసమని, ప్రజాధనాన్ని ఈ విధంగా దుర్వినియోగం చేయడం ఎంతవరకు న్యాయమని వర్తకులు ప్రశ్నిస్తున్నారు. గత నిర్మాణంలో ఏమైనా లోటుపాట్లుంటే వాటిని సరిదిద్దాలి, కానీ పూర్తిగా విధ్వంసం చేయడం, ధ్వంస రచనకు పూనుకోవడం ఎంతవరకు కూటమి ప్రభుత్వానికి, శాసనసభ్యుడు శంకర్కి తగునని ప్రశ్నిస్తున్నారు. అసలు మార్కెట్ ధ్వంసం చేసే ముందు కొత్తగా ఏ విధంగా నిర్మాణం చేస్తారు, దానికి నిధులు ఎక్కడి నుండి సమకూరుస్తున్నారు, ఎన్ని నిధులు ప్రభుత్వం నుండి వచ్చాయి, ఏ పథకం కింద నిర్మిస్తున్నారు, ఎన్ని రోజుల్లోగా పూర్తి చేస్తారు, కొత్తగా నిర్మాణం చేసిన తర్వాత గతంలో లాగే మా బతుకులు కూలదోస్తారా అని వ్యాపారులు తలకిందులవుతున్నారు. అధికార జులుంతో, పోలీసు యంత్రాంగంతో ఎవరూ ప్రశ్నించడానికి కూడా అవకాశం లేకుండా నిరంకుశంగా మార్కెట్ను కూలదోయడాన్ని వ్యాపారులు, నేల వ్యాపారులు జీర్ణించుకోలేకపోతున్నారు. కనీసం వ్యాపారులతో సంప్రదించకుండా, వ్యాపార వర్గాల సమావేశం ఏర్పాటు చేయకుండా ఏకపక్షంగా ఈ విధంగా నియంతృత్వంగా వ్యవహరించడం శాసనసభ్యుకి, మంత్రికి తగునా అని వ్యాపారులు తీవ్రంగా కలత చెందుతున్నారు.